వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళని కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తూ ప్రభుత్వం అందజేస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రజల ఇంటి ముంగిటకు తీసుకువెళ్లి అందజేస్తున్న వాలంటీర్లు అభినందనీయులని, సహబాషు వాలంటీర్స్ అంటూ ఆయన వాలంటీర్ల సేవలను ప్రశంసించారు.
కరోనా సమయంలో సైతం ఎవరూ బయట తిరిగే పరిస్థితి లేని సమయంలో కూడా వాలంటీర్లు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు అందజేయడంతో పాటు తెల్లవారుజామునే ఇంటింటికి వెళ్లి పెన్షన్స్ అందజేసిన ఘనత వారికే దక్కిందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సైన్యమే వాలంటీర్ల వ్యవస్థ అని అన్నారు. కొవ్వూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో జరిగిన నాలుగో విడత వాలంటీర్లకు వందనం ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి, వైసీపీ కోవూరు నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, మండల అధ్యక్షుడు నలుబోలు సుబ్బారెడ్డి, కోవూరు జడ్పీటీసీ సభ్యురాలు కవరిగిరి శ్రీలత, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల ప్రజాప్రతినిధులు, అధికారులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సేవామిత్ర పదివేల నుండి పదిహేను వేలకు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి మూడు వందల తొంభై రెండు కోట్లు మనం ఇవ్వబోతా ఉన్నాం. మన నెల్లూరు జిల్లాలో సేవా వజ్ర నలభై ఒక్క మందికి, సేవారత్న రెండు వందల ఇరవై ఐదు మందికి, సేవా మిత్ర పన్నెండు వేల ఐదు వందల పదిహేడు మందికి, అక్షరాల నెల్లూరు జిల్లాలో పంతొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల యాభై వేలు నగదు పురస్కారాలు మనం అందించబోతా ఉన్నాం. మన నియోజకవర్గం కోవూరు ఐదుగురు వాలంటీర్స్కు సేవా వజ్ర, ఇరవై ఐదు మంది వాలంటీర్లకు సేవారత్న, ఏడాది పాటు ఎటువంటి ఫిర్యాదులు లేకుండా పనిచేసిన వెయ్యిన్ని ఏడు వందల నలభై నాలుగు మంది ఈ సేవామిత్ర అవార్డులు ఇస్తున్నాం. కోవూరు మండలం ఒక వాలంటీర్కు సేవా వజ్ర, ఐదుగురు వాలంటీర్స్కు సేవారత్న, మూడు వందల నలభై ఆరు మందికి సేవామిత్ర మనం ఇవ్వబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి మనం అధికారంలోకి రాగానే వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పిన మాట మీకు అందరికీ తెలుసు. ఈ రెండు వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. మిమ్మల్ని నమ్ముకున్నారు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా వాలంటీర్స్ వ్యవస్థను గ్రామ స్థాయి నుండి పరిపాలన ఏ విధంగా చేయాలనో అందుకు అనుగుణంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం.